Welcome to Namsari. ఈరోజు నేను pepper chiken చూపించబోతున్నా. ఇది మనకు పప్పులోకి నంచుకోవడానికైనా లేదా చపాతీ పూరీలోకి ఇలాంటి వాటిలోకైనా కూడా బాగా ఉంటుంది. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఈ చికెన్ చేయడానికి నేను చూడండి నూనె ఆల్రెడీ వేడి చేసుకున్న ఒక మూడు స్పూన్ల వరకు వేసుకొని మొత్తం మసాలా దినుసులు వేసుకొని అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయని వేసుకుంటున్నా. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి కొద్దిగా ఒకటి కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి లాగా చిన్నగా, కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని మనము ఒక మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు వందల యాభై గ్రాములు తీసుకున్న చికెను ఇది ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకుంటున్నా, పసుపు కొద్దిగా వేసుకొని అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుంటున్నాను. వేసుకొని అంతా మనం బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగంతా బాగా కలుపుకొని మనం మూత పెడుతూ మధ్య మధ్యలో ఇలాగ కలుపుతూ మొత్తం చికెన్లో ఉండేటువంటి వాటర్ అంతా కూడా పూర్తిగా ఇంకిపోయేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలి చికెన్ని. మూత పెట్టేసి చూడండి, ఇలాగ మధ్యలో ఒక రెండు మూడు సార్లు కలిపినామంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఆల్రెడీ నాకు వాటర్ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయినాయి, కొద్దిగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు రుచికి తగ్గట్టుగా వేసేసుకుంటున్నా, ఒకేసారి వేసుకుంటున్నా. వేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలాగంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను ధనియాల పొడి, అలాగే కొద్దిగా జీలకర్ర. ఆల్రెడీ నేను జీలకర్ర వేసుకున్నా కదా, జీలకర్ర పొడి వేసుకున్నా. ఇప్పుడు అర స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటాను మిరియాల పొడి. మీరు ఇంకా బాగా స్పైసీగా తినాలనుకుంటే మాత్రం ఇంకా ఒక ఒక ఇప్పుడు అర స్పూన్ వరకు వేసుకోవచ్చు, ఇంకొక అర స్పూన్ వరకు కొద్దిగా కరివేపాకు వేసి ఇప్పుడు మొత్తం అంతా మనం బాగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం మనకి ఈ మిరియాలు అలాగే ధనియాల పొడి మొత్తం అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
మనకి మీరు కావాలనుకుంటే ఇలాగే తీసేసుకోవచ్చు. ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని మనం ఇలాగైనా తీసేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనం వేసినటువంటి ధనియాలు అలాగే జీలకర్ర, మిరియాల పొడి అంతా బాగా కలిసేలాగా మనకి ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇలాగే కలుపుకొని మీరు కావాలంటే ఇలాగైనా తీసేసుకోవచ్చు. మనం చూడండి ఇంత బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇలాగైనా తీసేసుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ ఒక రెండు మూడు స్పూన్లు నీళ్ళు వేసుకుంటున్నాను. నీళ్ళు వేసుకుంటే మనకి లోపల వరకు కుక్ అవుతుంది. లోపల వరకు మనం వేసినటువంటి మిరియాల పొడి లోపల వరకు ముక్కలకి బాగా పడుతుంది, అప్పుడు టేస్ట్ బాగా ఉంటుంది. అందుకోసమనే కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు కొద్దిగా వాటర్ ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా, ఒక్క నిమిషం పాటు లేదా ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగ మనం ఫ్రై చేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. ఇది మనకి ఇందులోకి అన్నం కలుపుకొని తిన్నా కూడా చాలా బాగా ఉంటుంది. లైట్గా గ్రేవీ ఉంది కదా, ఈ గ్రేవీతో అన్నం కలుపుకొని తిన్నామంటే మనకి మిరియాలతో చాలా బాగా ఉంటుంది. చివరిగా కొద్దిగా మిరియాలు వేసుకొని కొద్దిగా కొద్ది కొత్తిమీర వేసుకుంటున్నాను. మిరియాల పొడి ఇంకొద్దిగా వేయడం మూలంగా మనకి ఏంటంటే ఫ్లేవరు మనకి టోటల్గా పెప్పర్ ఫ్లేవరే వస్తుంది. అందుకోసమే కొద్దిగా వేసుకొని ఒక్కసారి ఇలాగా కలిపేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. చికెన్ పెప్పర్ రెడీ అయిపోయిందండి. ఇలాగ మీరు చేసుకోవాలి అనుకుంటే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ట్రై చేయండి. ఎలాగ వచ్చిందో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. చికెన్ పెప్పర్ రెడీ అయిపోయింది.